బులెటిన్లో డీటెయిల్స్ చూద్దాం. భీమిలి తీర ప్రాంతం కోతకు గురవుతున్న అధికారులు రక్షణ గోడ నిర్మాణంలో జాప్యం చేస్తున్నారని టిడిపి రాష్ట్ర కార్యదర్శి గంటా నూకరాజు ఆవేదన వ్యక్తం చేశారు. భీమిలి టిడిపి కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ మత్స్యకారుల గ్రామాలు, పార్కులు, లైట్ హౌస్, డచ్ సన్మానం వంటి ప్రదేశాలు సముద్రం ముప్పులో ఉన్నాయని హెచ్చరించారు. ఎన్నిసార్లు ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఆదేశించినా ప్రతిపాదనలు సిద్ధం చేయలేదని అధికారుల నిర్లక్ష్యాన్ని తప్పుపట్టారు. తక్షణం రక్షణ గోడ పనులు ప్రారంభించాలని ఆయన డిమాండ్ చేశారు.
లోయ మీద వరకు కూడా తీరం వంద మీటర్ల పైనే ముందుకు రావడం జరిగింది. సముద్రం కూడా అధికారులు రావటం, చూడటం, లెక్కలు వేసుకోవడం తప్ప భవిష్యత్ తరాలకి, రాబోయే తరాలకి బీచ్ రోడ్డు కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే మనం ఒకసారి కాకినాడ ఉప్పాడ చూసుకున్నట్టయితే కాకినాడ ఉప్పాడ ఈ ప్రళయాలు కానీ, తుఫాన్లు కానీ ఇవన్నీ వచ్చేటప్పుడు, ఆటుపోట్లు కానీ వచ్చేటప్పుడు ఏంటంటే సముద్రం అంతా కూడా రోడ్డుపైకి వస్తుంది. అక్కడ రోడ్డు కూడా బ్లాక్ చేయవలసిన పరిస్థితి ఉంటుంది. అదే పరిస్థితి భీమునిపట్నానికి రావడానికి కొద్ది రోజుల్లోనే ఉంది. ఎందుకంటే తీరం మనం రామకృష్ణ బీచ్ దగ్గర నుంచి తీసుకుంటే ఇక్కడ వరకు కూడా తీరం అంతా కూడా ఎక్కడికక్కడ కొన్ని సందర్భాల్లో ముందుకు రావడం, అలాగే అమావాస్య పౌర్ణమి వచ్చేటప్పుడు కూడా రోడ్లపైకి రావడం జరుగుతుంది. మరి అక్కడ చూసినా ఇక్కడ చూసినా సరే మరి అధికారులు లెక్కలు వేసుకోవడం తప్ప ఈ రోజు వరకు కూడా దాని మీద చర్యలు తీసుకోకపోవడం ఆలోచించినట్టయితే మరి రామకృష్ణ బీచ్ నుంచి భీమిలి వరకు కూడా తీరం ఉంటుందా లేదా అనే భయాందోళనలో ప్రజల్లో కలుగుతుంది.